Naeem ji, Next dish नाम क्या है?
बोलिए madam. Next time gongura mutton biryani.
Gongura mutton biryani. So ఎలా ప్రిపేర్ చేయాలి చూపిస్తారా?
फर्स्ट घोंगरा लीफ को बॉईल करना, बॉईल करने के बाद इसको पेस्ट करता, पेस्ट करने के बाद इसको जिंजर गार्लिक में तड़का मार करके रखते हैं हम लोग।
ఓకే
ऑर्डर आने के बाद तुरंत प्रिपेयर हम लोग बना के रेडी देते हैं, क्योंकि इसको तुरंत बना करके देना इम्पॉसिबल रहता है मैडम, तो हम लोग इसको पहले से रेडी करके रखना पड़ता है।
ఓకే
आए ऑर्डर तो पाँच से दस मिनट के अंदर हम लोग ऑर्डर निकालते
ఓకే. సో ఫస్ట్ మనం గోంగూరని ఒలిచేసుకున్న తర్వాత బాయిల్ చేయాలి. బాయిల్ చేసిన తర్వాత చక్కగా పేస్ట్ చేసేసుకొని అందులో జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం తాలింపు వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి చాలా ఫాస్ట్గా తయారు చేసేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో నెక్స్ట్ ఏంటి preparation? First
हैं। First oil,
oil వేసుకుందాం.
first garlic paste chop,
garlic, okay, వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది వేసుకున్నారు. టూ స్పూన్స్ వరకు వేసుకున్నారు.
okay, garlic में रेड चिल्ली और
ఓకే, ఎండుమిర్చి, పచ్చిమిర్చి,
पच्ची मिर्च, हाँ, करियापाक, ओके,
కరివేపాకు. ఓకే, కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలి.
पर गोल्डन फ्राई होने तक इसको थोड़ा फ्राई करना।
ఓకే, గోల్డ్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
उसके बाद ये घोंगरा पेस्ट जो अपन रेडी करके रखे हैं पहले से।
ఓకే, ఆల్రెడీ మనం గోంగూర పేస్ట్ ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, సో ఆ పేస్ట్ని వేసేసారనమాట.
उसके बाद मटन ऑलरेडी हमारा बॉयल रहता है, पका हुआ रहता है।
ఓకే ఓకే, ఇది వచ్చేసి మనకి బాయిల్ చేశారు ఆల్రెడీ. ఉప్పు, కారం, పసుపు అన్ని టోటల్.
हाँ, टोटल उप्पू कारम सॉल्ट ये सब टोटल रहता है बॉयल ऑलरेडी, ये प्रिपेयर रहता, बना हुआ रहता है।
ఓకే, సో ఆల్రెడీ మనకి బాయిల్ చేసేసి కొంచెం గరం మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి మనకి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నారు.
इसके बाद हम लोग इसको इसमें ऐड करेंगे।
మీరు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు జమీందార్ రెస్టారెంట్లో?
वन ईयर
వన్ ఇయర్ నుంచి. Okay, total experience
total nineteen उन्नीस साल,
నైన్టీన్ నుంచి, నైన్టీన్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్.
हाँ टोटल एक्सपीरियंस है।
ఇక్కడ మాత్రం మీరు వన్ ఇయర్ నుంచి.
हाँ, वन ईयर। फर्स्ट मैं विशाखापट्टनम में था, आंध्र प्रदेश में मैं फर्स्ट मेरा जर्नी हैदराबाद में था।
ఓ
आ, मेरा जर्नी आंध्र ही से स्टार्ट हुआ है।
ఓహోహో, ఓకే, ఆంధ్ర నుంచి స్టార్ట్ అయింది జర్నీ.
उसके बाद मैं फिर हाँ
ఓకే, హైదరాబాద్ తర్వాత ఒడిశా.
हैदराबाद, उसके बाद फिर उड़ीसा नहीं, मैं झारखंड में अपना ही लोकल में था उधर नौ साल, फिर इधर से आया, मेरा ऑफर तो नहीं रहा है।
ఓకే ఓకే, సో మీకు ఇష్టమైన డిష్ ఏంటి? బాగా ఎక్కువగా టే ఇష్టంగా ఏం తింటారు dish? Non veg or veg?
Non veg, non veg special, या बिरयानी मेरा special है, दम Biryani special है मेरा।
Non veg పసంద్. Okay okay, biryani. Okay,
मैडम। उसके बाद इसमें
कौन सा कौन सा డిషెస్ आप करते?
ये डाले ना, इसमें सारा आइटम मेरा रेडी रहता मैडम। ओनली सिर्फ धनिया पाउडर,
కారం, పసుపు,
रेड चिल्ली पाउडर, थोड़ा सा हल्दी लाइट के लिए कलर आता मैडम, ठीक है। उसके बाद घी, इसमें घी जाता ऑलरेडी, हाँ घी पूरा फुल घी रहता,
గీ మస్ట్ ఎక్కువ వేయాలి. సో దీనికి మాత్రం గీ కొంచెం ఎక్కువ పడుతుందంటండి. అండ్ మనకి బాయిల్ అయిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం కారం వేసాము, పసుపు వేసాము, ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి, ఆ తర్వాత మనం నెయ్యి కూడా వేసుకున్నాం అనమాట.
हाँ घी।
కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది అంటున్నారు.
ये पूरा फ्राई ऑलरेडी फ्राई हो चुका मैडम, मेरा पहले से ऑलरेडी था पे। अब घी से इसको टॉस किए, ये पूरा टॉस हो जाने के बाद अपन ये जो बिरयानी राइस रहता,
ఓకే, సో కంప్లీట్ గా మనకి అంతా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆయిల్ అంతా కూడా పైకి తేలిన తర్వాత అప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ, మనం దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటాము.
दम बिरयानी राइस,
ఇది దమ్ బిర్యానీ ఇందులో వేసేయాలి.
या उसके बाद अपन इसमें डालेंगे मैडम। फिर से
ఇది ఆల్రెడీ మనం చికెన్ మటన్ అట్లా ఏం వేయాల్సిన అవసరం లేదు, నార్మల్ దమ్ బిర్యానీ చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందులో మటన్ వేసాం కాబట్టి.
उसके बाद कोरिएंडर सॉरी पुदीना पत्ता,
ఓకే, పుదీనా అండ్ ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ కొంచెం పైన మనం నెయ్యి చల్లామన్నమాట.
ब्राउन ऑनियन, फिर नेक्स्ट घी, हाँ लाइटिंग के लिए रहता थोड़ा बहुत घी,
సో బాగా కలుపుకో కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి.
हाँ
సో గోంగూర అంతా కూడా రైస్కి పట్టాలన్నమాట. ఇక అప్పుడే కొంచెం గోంగూర టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది.
प्योर आंध्रा स्टाइल मिलता है मेरे को मैडम, नो प्रॉब्लम। ऐसा पूरा पेस्ट आंध्रा स्टाइल रहता, नो प्रॉब्लम, कोई दिक्कत नहीं है।
ఆంధ్ర ఓకే, సో బెంగళూరులో మనకి ఆంధ్ర రెసిపీస్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ అంతా కూడా అన్ని రెసిపీస్, ఇక్కడ బెంగళూరు రెసిపీసే కాదు, కర్ణాటక రెసిపీసే కాదు, అటు హైదరాబాద్ ఆంధ్ర రెసిపీస్ కూడా ఇక్కడ ప్రిపేర్ చేస్తారు. సో టోటల్ మొత్తం ట్వంటీ ఫోర్ వెరైటీస్ డిషెస్ ఇక్కడ ప్రిపేర్ చేస్తారండి.
ओके ये रेडी है, Yes
రెడీయా? Okay, mutton gongura mutton dum biryani ready అయిపోయింది. ఓకే, బౌల్లోకి తీసుకుందామా?
फिर हाँ इधर बोल
క్యా
ये रेडी रहता gongura mutton biryani.
Right, Gongura mutton dum biryani ready అయిపోయింది. సో చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసారు. మనమైతే తెగ కష్టపడిపోతాం, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అలా చేసి పడేశారు అనమాట. ముందే అన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నారు కాబట్టి చాలా ఈజీగా రెడీ అయిపోయింది. గోంగూర పేస్ట్ ఆల్రెడీ రెడీ చేసుకున్నారు అండ్ మటన్ కూడా సపరేట్గా ఉడకబెట్టుకున్నారు అండ్ దమ్ బిర్యానీ కూడా సపరేట్గా చేశారు కాబట్టి మొత్తం మిక్స్ చేసేసి మనకి చాలా స్మెల్ మాత్రం అదిరిపోతుంది. అండ్ టేస్ట్ ఎలా ఉంటుందో నేను రుచి చూసిన తర్వాత మీకు చెప్తాను. అండ్ టేస్ట్ ఎలా ఉంటుంది?
टेस्ट आप कर सकते हैं, नो प्रॉब्लम मैडम, आप टेस्ट करके बताइएगा अगर ऐसा कुछ नहीं रहता।
నో ప్రాబ్లం అండి. సో టేస్ట్ మాత్రం అది
टेस्ट के लिए नो प्रॉब्लम, टेस्ट बहुत अच्छा रहता हमारा हिसाब से। घुंगरा बहुत चले यहाँ, हमारा सबसे बिकने लगा जाता है घुंगरा बिरयानी मैडम। साउथ का घुंगरा, औला चारू, औला चारू घुंगरा, ये दो आइटम हमारा बहुत ज़्यादा है।
టేస్ట్లో మాత్రం ప్రా ఓకే ఓకే ఉలవచారు అండ్ గోంగూర ఈ బిర్యానీ బాగా వెళ్తాయి అంట.
घुंगरा।
చాలా ఎక్కువగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇవే టేస్ట్ చేస్తారని చెప్తున్నారు. అండ్ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, నో ప్రాబ్లం, బిందాస్గా టేస్ట్ చేసేసేయండి అని చెప్పి చెప్తున్నారు. సో నేను కూడా టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. సో గోంగూర మటన్ దమ్ బిర్యానీ మనకి ప్లేట్లోకి అయితే వచ్చేసింది. ఇది కూడా టేస్ట్ చేద్దాము. అండ్ గోంగూర అనేసరికి ఆంధ్ర ఆంధ్ర వాళ్ళకి చాలా చాలా ఇష్టమైనది అనమాట. సో చాలా వెరైటీస్ చేసేస్తూ ఉంటాం గోంగూరతో. అండ్ ఇప్పుడు బిర్యానీ కూడా చేసేసాము. అండ్ చాలా ఈజీ ప్రాసెస్, ఆల్రెడీ మీరు చూసారు కాబట్టి. సో మీకు గోంగూర ఇందాక ఇష్టము అని చెప్పారు కదా, ఏమేమి డిషెస్ చేసుకుంటూ ఉంటారు?
యూజువలీ మనం గోంగూర పచ్చడి తింటాము, దాంతో బిర్యానీ అంటే ఇంకా స్పెషల్గా అనిపిస్తుంది.
అవును,
ఇంకా స్పెషల్ అంటే మటన్ బ్లాండ్గా ఉంటుంది కదా, సో గోంగూర ఫ్లేవర్ యాడ్ చేసినప్పుడు
కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది.
చాలామంది లైక్ చేస్తారు, అందుకని gongura mutton biryani.
ఓకే Okay so taste చేద్దాము గోంగూర మటన్ దమ్ బిర్యానీ. అండ్ ఈ గోంగూర ఫ్లేవర్ బాగా మిక్స్ చేశారు కాబట్టి మటన్లోకి వెళ్ళేలాగా కొంచెం పుల్ల పుల్లగా కూడా మనకి ఫ్లేవర్ తెలుస్తుంది. ఆల్రెడీ గోంగూర పేస్ట్ రెడీ చేసేసుకున్నారు ఆయన, మటన్ కూడా బాయిల్ చేసేసారు కాబట్టి చాలా ఈజీగా అయిపోయింది ప్రాసెస్. అండ్ చాలా ఫాస్ట్గా కూడా చేశారు. అండ్ గోంగూర ఫ్లేవర్ చాలా చాలా బాగా తెలుస్తుందండి. అండ్ పీస్ కూడా తిందాము, మరి చప్పగా ఉందా అండ్ పుల్ల పుల్లగా ఉందా అనేది చూస్తాం. చాలా సాఫ్ట్గా ఉంది మటను, చాలా టేస్టీగా ఉంది. అండ్ హర్ని గారు, మీరు ఇప్పటి వరకు త్రీ డిషెస్ మేము టేస్ట్ చేసాము. త్రీ డిషెస్ కూడా ఒకదానికి మించి ఒకటి, అంటే దేనికి కూడా పేరు పెట్టే విధంగా అయితే లేదు, దేని ఫ్లేవర్ దాంది అనమాట. సో దీనికి ఇది కొంచెం ఇలా ఉంది, కొంచెం అలా ఉంది అని చెప్పేసి ఒక్కటి కూడా లేదనమాట. ప్రతి ఒక్కటి చాలా టేస్టీగా ఉంది, ఆ ఫ్లేవర్స్ కూడా చాలా బాగా తెలుస్తున్నాయి. చెఫ్ అదరగొట్టారు.
Thank you.
ఇంకా రెస్టారెంట్కి సంబంధించి మీరు చిన్నగా స్టార్ట్ చేయాలి అనుకున్నారా, లేకపోతే స్టార్ట్ చేయడమే కొంచెం మొత్తం కూడా పెద్దగా స్టార్ట్ చేసి అంటే ఒక ప్లాన్ ప్రకారము వెళ్ళారా, ఎలా ప్రిపేర్ చేశారు ఇదంతా కూడా?
లేదంటే ఎక్కువ ప్లానింగ్ ఏం లేదు, రెస్టారెంట్ స్టార్ట్ చేసిన తర్వాతే మనకు అర్థమవుతుంది దాంట్లో ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి అని చెప్పి. సో ఫస్ట్ అయితే చిన్నగానే ఒక్క ఫ్లోర్ తీసుకొని ఫిఫ్టీ టూ సీటింగ్ కెపాసిటీతో స్టార్ట్ చేసామన్నమాట.
ఓకే
దాని తర్వాత వన్ బై వన్ ఇదే బిల్డింగ్లోనే ఇప్పుడు మూడు ఫ్లోర్లు అయినాయి.
ఓకే సో ఇంకా స్ప్రెడ్ చేయాలనుకుంటున్నారా మీ బ్రాంచెస్ని ఇంకా మొత్తం స్ప్రెడ్? అంటే నేను ఇంకొకటి క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. ఇది జమీందార్ రెస్టారెంట్ అని పేరు పెట్టారు కదా, ఎందుకు ఆ పేరు పెట్టారు?
జమీందార్ అనేది మా నాన్నగారు డిసైడ్ చేసిన పేరు.
ఓకే, సో మీ ఫాదర్ పేరు డిసైడ్ చేశారు. ఆయన అడిగారా మీరు ఎందుకు ఈ పేరు పెడుతున్నారు అని చెప్పేసి?
చాలా డిస్కషన్స్ అయ్యేది పేరు దగ్గరే.
ఓకే.
సో రకరకాలుగా అనుకున్న తర్వాత మా నాన్నగారు ఎందుకో ఒకరోజు సడన్గా జమీందార్ అని చెప్పారు. చెప్పంగానే దానికి కనెక్ట్ అయ్యి, ఎందుకు అంటే జమీందార్ అని అనేటప్పటికి ఆ పేరు ఎలా లింక్ అవుతుంది అంటే ఆతిథ్యం. ఇప్పుడు మీరు ఎవరైనా ఇంటికి వెళ్ళారనుకోండి ఆంధ్రాలో, మీకు ఎలా వడ్డిస్తారు? ఒక పది రకాలు వడ్డిస్తారు.
అవును, విస్తరేసి.
రెండు రకాలతోటి మీకు పెద్ద అరిటాకేసి రకరకాలు అన్నీ వడ్డిస్తారు అనమాట. సో అది ఆ కాన్సెప్ట్ అనేది మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్ర భోజనానికి ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే ఎక్కువ వెరైటీస్ అరిటాకులో వడ్డిస్తాం కాబట్టి.
ఓకే,
సో మేము అది నాన్ వెజ్లో అన్లిమిటెడ్ అని చెప్పి
ఆ జమీందారుల కాలంలో ఆ విధంగా తినేవాళ్ళు.
జనాలకి దగ్గర అయ్యాం.
సో అలా జమీందార్ అని రెస్టారెంట్ అని దానికి పేరు అట్లా వచ్చిందనమాట. మీ నాన్నగారి ఐడియా సూపర్గా ఉంది. అండ్ హర్నీ గారు, మీ రెస్టారెంట్లో ముఖ్యంగా సిగ్నేచర్ డిషెస్ ఏమున్నాయి?
మీకు ఆంధ్ర స్టైల్ అన్నీ ఉన్నాయి. ఆంధ్ర స్టైల్తో పాటు ఇలా అన్లిమిటెడ్ కాంబో, అన్లిమిటెడ్ బొఫే అని టూ డిఫరెంట్ మెనూస్ కూడా ఉన్నాయి అన్నమాట. టూ ఫ్లోర్స్లో two different varieties of menus ఉంటాయి. హైదరాబాదీ ఫుడ్ కూడా ఉంది.
Okay okay so Hyderabad, Andhra అన్నీ కవర్ చేస్తున్నారు అనమాట. సో అందులోనే కొన్ని స్పెషల్ డిషెస్ని మీరు తీసుకున్నారు, అన్ని వెరైటీస్ కాకుండా కొన్ని స్పెషల్స్ తీసుకున్నారు.
యూజువలీ అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారు కాబట్టి అందరికీ ఏవైతే సిగ్నేచర్ డిషెస్ అనేవి అవైలబుల్ ఉండాలో అవన్నీ పెట్టాం మెనూలో.